Hello, welcome to Asha's Kitchen. ఈరోజు నేను మీకు చూపించే మంచి రెసిపీ bendi fry, bendakaya fry. చాలా బాగుంటుందండి. నా స్టైల్లో చూపిస్తాను, కొంచెం కూడా వదిలిపెట్టకుండా తింటారు. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో చేసి చూపిస్తాను చూడండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి tasty బెండకాయ ఫ్రై చూపిస్తానండి. ఇంగ్రీడియంట్స్ చూద్దాం. హాఫ్ కేజీ బెండి తీసుకున్నాను, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కారం, పసుపు, ఉప్పు, ధనియాల పౌడర్, కొద్దిగా వెల్లుల్లి, జీలకర్ర, ఆనియన్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినది, ఆయిల్, కరివేపాకు. ముందు మనం కట్ చేసి పెట్టుకున్న బెండిని వేయించుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బెండిలో జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు పోయేంత వరకు బాగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేయకుండా ఫ్రై చేస్తే అతుక్కుంటాయి. అందుకే ఆయిల్ వేసుకొని టేస్ట్ కూడా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే జిగురు మొత్తం పోయి టేస్ట్ బాగుంటుంది. చూడండి, బెండీలు ఇలా జిగురు జిగురుగా వస్తున్నాయి కదా, ఇట్లా బంక బంకగా. ఇదంతా ఈ జిగురు పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇదంతా పోవాలి బాగా. బెండి బాగా ఫ్రై అయిందండి. ఇదిగోండి, ఏం జిగురు లేదు, మొత్తం క్లియర్ అయింది. మొత్తం ఇలా జిగురు పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, పొడి పొడిగా వస్తుంది ఇప్పుడు. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని వేరే గిన్నెలో తీసుకుందాం.
బెండిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఇదిగోండి, అసలు జిగురు లేకుండా పొడి పొడిగా ఉంది కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇదే కడాయిలో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్ ఇలా కొద్దిగా వేగినాక ఇందులో కరివేపాకు వేసుకున్నాను. పసుపు వేసుకుంటున్నాను. పసుపు, కారం తగినంత వేసుకోండి. ధనియాల పౌడర్ ఒకటి తర్వాత ఒకటి అన్నీ వేసేస్తున్నాను. సాల్ట్. ఇప్పుడు ఈ వేయించి పెట్టుకున్న, చూడండి, వేయించి పెట్టుకున్న బెండిని కూడా ఇందులో వేసేసి కలిపేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లిని నేను దంచి వేసుకుంటున్నాను. కట్ చేసి చాప్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కూడా వేసుకోవచ్చండి. నేను ఇలా దంచుకుని వేసుకుంటున్నాను. వెల్లుల్లి తప్పకుండా వేసుకోండి. వెల్లుల్లితో చాలా మంచి టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ వస్తుంది. వెల్లుల్లి మర్చిపోకండి. ఇలా అన్నీ బాగా కలిపేసుకోవాలి. ఇలా అన్నీ కలిసి బాగా కలుపుకోండి. బాగా మెత్తబడాలి ఇవన్నీ. మసాలా మొత్తం బెండి కంటేంత వరకు కలుపుకోవాలి. బెండి ఇంకా కొంచెం బాగా మెత్తబడుతుంది, అప్పుడు చాలా tasty గా ఉంటుంది. ఒక 5 మినిట్స్ వరకు బాగా అన్నీ కలిసేలాగా కలుపుకుంటుండండి. హై ఫ్లేమ్లో కాకుండా కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవడం వల్ల బాగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట, మరి కచ్చి కచ్చిగా లేకుండా. అయిపోయిందండి bhindi fry. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను నేను. చూసారు కదండి bhindi fry. ఈ బెండి ఫ్రైని మనము డీప్ ఫ్రై చేయక్కర్లేదు, జస్ట్ మనం ఆ జిగురు పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది చూడండి. చూసారు కదండి bhindi fry చాలా ఈజీగా చూపించాను. ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా వదిలిపెట్టకుండా తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో చేసుకొని తిని ఎలా ఉందో మీరు కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you all.